మాట్లాడారు కదా ఏమర్ అయింది మరి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తా వెరీ గుడ్ మరి అందరికీ చెప్పాలి మరి ఓకే బాబీ తీసుకొచ్చారు ఆడితే ఆరోగ్యం మీరు చూస్తుంది ఇంకా ఓకే అని చెప్పి చేశారు ఓకే మరి మీరు అందరు చెప్పే థ్యాంక్ యూ ఇంకో పాయిస్ मेरे जेल में जब पूछे बोलो, जब से राज्य तरंगे आ नोक तो नहीं बाद में कश्ती सारे चेंज। अंधेरी आलान से सुन ले, सकते हैं सिंधा नानी सोचो। इधर आप लोग लेके आ रहे, वहाँ पे लेके आ रहे, इधर तो इन्हीं कंडेक्टर से नहीं। అవేర్నెస్ కల్పించడం బాగుంటా ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం వల్ల మన యూత్ ఇన్స్పైర్ అయ్యి డ్రగ్స్ డ్రగ్స్ కి అలవాటు పడిపోకుండా ఉండి జీవితాలు జీవితాల్లో మంచి విజయ సాధిస్తారని ఆశించి ఈ మీటింగ్ ని కండక్ట్ చేశారు డ్రగ్స్ కి అలవాటు పడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మెయిన్ హెల్త్ కార్డ్ కార్డ్ అయిపోతుంది మన ఇప్పుడు మనకు పెట్టిన ప్రోగ్రామ్స్ ఎవరో డ్రగ్స్తోనే మాత్రం కానీ మనకు తెలియదు నైన్త్ టెన్త్ వాళ్ళే సిగరెట్స్ కూడా వాడుతున్నారు అది కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి ఓన్లీ డ్రగ్స్ మార్కమే కాదు సిగరెట్స్ మందు కూడా వాడుతున్నారు దాన్ని కూడా అలపట్టాలని కోరు లో సుమారుగా రెండు వేల మంది విద్యార్థులతో అంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి ఏ విధంగా నష్టమైపోతుంది జీవితాలతో ఎలాగైతే వాళ్ళు నష్టపోతారనేది ప్రజలకు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాలని ఉద్దేశంతో ఈరోజు రోజు విద్యార్థుల దగ్గర నుంచి సిక్స్త్ క్లాస్ వరకు అవేర్నెస్ పెట్టడం పెట్టాం ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడే లేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్కి దిగుమతి అవుతుంది కొన్ని చోట్లైతే గంజాయి తోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్ మీద ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది ఎక్కడ చూసినా ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయి అలవాటు పడుతున్నారు మా పిల్లలు అనేది తల్లిదండ్రులు కూడా చాలా భయం భయవంగా భయాంధ్రాలతో కనిపిస్తున్నారు కొన్ని చోట్ల వచ్చి అమ్మ తల్లి మీకు మాకు ఏమీ డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు ఆ గంజాయి నిర్మూలన చేయండి మా పిల్లలు ఆడపిల్లలు బయటికి పోవాలన్న ఇబ్బంది పడుతున్నారు యువత ఒక పక్క గంజాయికి అలవాటు కొడుతున్నారని తల్లిదండ్రులకు బాధపడుతున్నారు మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత నలభై ఐదు రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయి అని ప్రయత్నించడంతో పార్టీ ఒకే కన్సర్తో ఒకే నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్ లో గంజాయి నిర్మూలనే ఒక ధ్యేయంగా ఒక పక్క హోమ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి నిర్ణయం తీసుకొని నేరులతో పాటు ఈ గంజాయి ఎస్ గవర్నమెంట్ బాధ్యతగా కూడా మేము తెలియజేస్తాం ఎందుకు